క్రైస్త లాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్కర్ రచనల నుండి ఎడారిల సెలయర్లు గ్రంథము నుండి అనుదిన త్యానములు వీటన్నిటిని బట్టి యోచించుకొని నేడల యహోవా హస్తము వీటిని కలుగ చేసినని తెలిసి కొనలేని వాడేవాడు యోపు గ్రంథం పన్నెండో అధ్యాయము వచనము చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని ఒక గనిలో ప్రపంచ చరిత్ర అంతటిలో కన్నీ విని ఎరుకని ప్రశస్తమైన వస్త్రం ఒకటి దొరికింది దాన్ని ఇంగ్లాండ్ దేశపు రాజుకి ఆయన కిరీటంలో పొదుగడం కోసం బహుమతిగా ఇచ్చారు ఆయన దాన్ని మెరుగుపెట్టించడానికి ఆమ్స్టర్డామ్ నగరానికి పంపాడు ఒక నిపుణుడైన వజ్రకారుడికి దాన్ని అప్పగించారు దాన్ని అతను ఏం చేశాడనుకున్నారు ఆ అమూల్యమైన రాయిని తీసుకొని చిన్న గాడి చేశాడు తన పనిముట్టును ఆ గాడిలో పెట్టి ఒక దెబ్బ కొట్టాడు ఆ వజ్రం రెండు ముక్కలైంది ఎంత నిర్లక్ష్యం ఎంత వ్యర్థమైపోయింది అంత జాగ్రత్త ఏమిటి అనుకుంటున్నారా పొరపాటు కొన్ని వారాల పాటు ఆ దెబ్బని ఎక్కడ ఎలా వేయాలి అని అతి జాగ్రత్తగా ఆలోచనలు జరిగాయి ఆ వజ్రపు రాయిని అన్ని కోణాల నుంచి పరిశీలించి బొమ్మలు గీసుకున్నారు దాని నాణ్యత దానిలోన లొసుగులు పగుళ్ళు అన్నిటినీ అతి జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు ఎందుకంటే ఆ వజ్రాన్ని పదును పెట్టడానికి తీసుకున్నది ప్రపంచంలో అత్యంత నిపుణత కలిగిన వజ్రకారుడు దాన్నలా మధ్యలోకి పగలగొట్టడం పొరపాటు అనుకోకండి అది ఆ నిపుణుడి నేర్పుకి బరా ఆ వజ్రాన్ని దానికి ఉండగలిగినంత మెరుపు సౌందర్యము కళ తీసుకురావాలంటే ఆ దెబ్బ పడాలి మొత్తంగా ఉన్నదాన్ని రెండు ముక్కలు చేసి చెడగొట్టినట్టు పైకి కనిపించిన దానికి అత్యంత సౌస్తవాన్ని చేకూర్చడానికి అది జరగాల్సింది ఎందుకంటే ఈ రెండు ముక్కల నుంచి అపూర్వమైన వజ్రాలు తయారైనాయి వాటిలో నిగూఢమై ఉన్న కోణాలు మెరుపులు ఆ వజ్రకారుడి కన్ను కనిపెట్టింది ఇలాగే దేవుడు నీ జీవితంపై ఒక్కోసారి పగలగొట్టే దెబ్బ పడనిస్తుంటాడు రక్తం కారుతుంది నరాలు లాగుతాయి ఆత్మ బాధతో మూలుగుతుంది ఆ దేవుడు చేసిన పొరపాటని నీకనిపిస్తుంది కానీ అది నిజం కాదు దేవుడికి నువ్వొక అమూల్యమైన రత్నానివి ఆయన విశ్వమంతుడిలోను అతి నిపుణుడైన రత్నాల పనివాడు ఒకరోజున నిన్ను తీసుకువెళ్ళి ఓ రాజు పెట్టుకున్న కిరీటంలో పొదుగుతారు అయితే ఇప్పుడు మాత్రం నువ్వు దేవుడి చేతిలో ఉన్నావు నీతో ఏం చేయాలో ఆయనకి తెలుసు దేవుడి ప్రేమ చొప్పున తప్పించి వేరే విధంగా ఒక్క దెబ్బ కూడా నీ మీద పడదు నీవు ఊహించని ఆలోచించని ఆత్మీయ ఆశీర్వాదాలు ఆ దెబ్బ మూలాన నీకు సమకూరుతాయి జార్జ్ మెక్డోనాల్డ్ రాసిన పుస్తకంలో ఈ సంభాషణ ఉంది దేవుడు నన్నెందుకు చేశాడో అర్థం కావడం లేదు మిస్సెస్ పేబర్ అంది కసిగా నన్ను చేయడం వల్ల ప్రయోజనమేమిటో నాకర్థం కాదు ఇప్పుడప్పుడే కాదేమో అంది డోరతి అయితే నిన్న ఇంకా దేవుడు వదిలేయలేదుగా ఇంకా నిన్ను తయారు చేస్తూనే ఉన్నాడు తయారీలో ఉండగానే విసుక్కుంటున్నావు మనుషులు తామింకా తయారవుతున్న స్థితిలోనే ఉన్నామని నమ్మి దేవునికి ఇష్టం వచ్చినట్టుగా తమని తయారు చేయడానికి సమ్మతించి కుమ్మరివాడు మట్టికి చేసినట్టుగా దేవుడు తమ పట్ల చేయడానికి విధేయులవుతూ ఉన్నట్టయితే ఈ తయారీలు వాళ్ల మీదికి వచ్చే పీడనాలను ఉలి దెబ్బలను ఓపికతో ఆహ్వానిస్తూ నొప్పిగా ఉన్నప్పటికీ భరిస్తూ ఉంటే తాము చివరికి ఎలాంటి రూపుదిద్దుకుంటారో గుర్తిస్తారు తమని కుమారులుగా మహిమలోకి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశాలను కనుగొంటారు ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఆమె